నమస్తే, welcome to our channel. YCP మరో కొత్త పథకానికి వ్యూహం రచించిందా? మరి ఏ విధంగా అయినా సరే కుల రాజకీయాలను మరోసారి తెరపైకి తీసుకొచ్చి లబ్ధి పొందాలని చూస్తుందా? దీనికి అవుననే సమాధానంగా వినిపిస్తున్నాయి రెండు అంశాలు. అది ఒకటి కందుకూరు సంఘటన, మరొకటి సోషల్ మీడియాలో అబ్యూజివ్ కంటెంట్తో పోస్టులు పెట్టించి అరెస్టులు చేయించి అరెస్ట్ అయి బయటకు వచ్చిన తర్వాత ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి మాత్రమే పేమెంట్స్ ఇవ్వడం. మరి ఈ రెండు అంశాలని కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే.
వైసీపీ పేరు చెప్తేనే కుల రాజకీయాలు చేయడంలో ఫస్ట్ అని చెప్పి చాలామంది విశ్లేషిస్తుంటారు సార్. దీనికి బలంగా చేకూరుస్తూ కందుకూరు సంఘటన తీసుకువచ్చి దాని కుల రాజకీయాలు చేయడం, రెండు సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టాలనుకోవడం ఒకటైతే, మరొకటి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం సార్ సోషల్ మీడియాలో ఎటువంటి ఫేక్ ప్రచారాలు, ఏ విధంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు, ఇవన్నీ కూడా కావాలనే చేయించి మీరు అరెస్ట్లు అయ్యి బయటకు వచ్చిన తర్వాత అధినేత జగన్మోహన్ రెడ్డితో మేము పేమెంట్స్ ఇప్పిస్తామని పథకం రచించి అది కూడా ఒక సామాజిక వర్గానికి చెందిన వారికి మాత్రమే ఆ పేమెంట్స్ ఇవ్వడం, ఇటువంటి అంశాలను ఏ విధంగా చూడాలి? ఈ అంశాలు ప్రస్తుత రాజకీయానిపైన ఏ విధంగా ఎఫెక్ట్ చూపిస్తున్నాయి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రజాదరణ ఏమాత్రం లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు సిద్ధాంతాలను నమ్ముకుంది. ఒకటి కుల రాజకీయం చేయటం, రెండు శవ రాజకీయం చేయటం. ఈ రెండింటిని ప్రధానంగా బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఈ రెండు మాటలు ఎందుకు అంటున్నామంటే, కుల రాజకీయం ప్రస్తావన మనం ఒకసారి పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేద్దాం. కందుకూరు నియోజకవర్గంకి సంబంధించి ఒక గ్రామంలో రెండు మనుషుల మధ్య, ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య, ఇద్దరు చిన్ననాటి స్నేహితుల మధ్య ఒక లొల్లి అయితే, ఒక హత్య జరిగితే దాన్ని తీసుకొని కులాలకి ఆపాదించే ప్రయత్నం చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది అనే దాని మీద తీవ్రంగా విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్స్ ఏంటి, పూర్వపరాలు మనం ఒకసారి పరిశీలించినట్టయితే, కందుకూరు నియోజకవర్గంలో ఒక చిన్న గ్రామంలో హరిశ్చంద్ర ప్రసాద్ అని కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఒక నాయకుడు ఉండే. సో అతను లక్ష్మీనాయుడు అని ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక అతను, వీళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులు. వాళ్ళు చెప్పిన విషయం యథార్థం. చిన్ననాటి స్నేహితులు, ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు కలిసి కొంత క్లోజ్నెస్ బాగా ఎక్కువ ఉంది రెండు ఫ్యామిలీస్కి కూడా ఆ విలేజ్లో. అయితే హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతను ఈ వెహికల్స్, హెవీ జేసీబీ లాంటి ఇవన్నీ మేనేజ్ చేసుకుంటాడు. ఈ లక్ష్మీనాయుడు అనే అతను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన వ్యవసాయదారుడు. సరే, వీళ్ళిద్దరి మధ్య ఒక పంచాయతీ ఎక్కడొచ్చిందంటే ఫైనాన్షియల్ పంచాయతీ అని చెప్పవచ్చు. అంటే ఈ లక్ష్మీనాయుడు అన్న అతను ట్రాక్టరు హరిచంద్ర ప్రసాద్ అన్న అతను కొనటం, ఆ పైసల విషయంగా కొంత పంచాయతీ లొల్లి వాళ్ళిద్దరి మధ్య, రెండు కుటుంబాల మధ్య ఉన్న నేపథ్యంలో ఈ లక్ష్మీనాయుడు ప్లస్ వాళ్ళిద్దరు బ్రదర్స్ కలిసి హరిచంద్ర ప్రసాద్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సరే, లొల్లి అయింది, అక్కడ గొడవ పడ్డారు ఇద్దరు కూడా. తర్వాత ఈ హరిచంద్ర ప్రసాద్ అనే అతను కారులో, ఆయన కారులో, ఫార్చ్యూనర్ కారులో వీళ్ళ ముగ్గురిని టూ వీలర్ మీద ఉన్న వాళ్ళని కారు ఎక్కించి అంటే కొట్టించే ప్రయత్నమో హత్య చేసే ప్రయత్నమో జరిగింది.
దాంట్లో ఒక అతను స్పాట్లో చనిపోయాడు, ఇద్దరు హాస్పిటలైజ్డ్ అయ్యారు. ఈ సంఘటన బేస్ చేసుకొని వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగతంగా ఉన్నటువంటి విభేదాలు లేదా ఫైనాన్షియల్ లావాదేవీల మధ్య జరిగిన ఈ ఘర్షణ లేదా ఈ హత్యని కులాలకి ఆపాదించే ప్రయత్నం ఇన్స్టెంట్గా చేశారు. మనం గమనించవలసిన అంశం ఏంటంటే ఇందులో కుల ప్రస్తావన ఎందుకు వచ్చింది, ఊళ్ళల్లో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఘర్షణని మనం కులాలకు ఎందుకు ఆపాదించవలసి వచ్చిందనేది ఆశ్చర్యకరమైన సంఘటన. ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు, స్క్రిప్ట్ మేరకు కొంతమంది కులంకి చెందినటువంటి వ్యక్తులు పెద్ద ఎత్తున దానికి కులం రంగు పులిమేర అనేది వాస్తవం. ఈ మధ్యలో Dasari ramu అని ఒక కులానికి నాయుడు కులానికి సంబంధించిన వ్యక్తి, లేదా మరి కాపు బలిజ ఇటువంటి వాళ్ళంతా జేఏసీ అంతా కలిసి ఆ ఫ్యామిలీని పరామర్శించారు. అంతవరకు బాగానే ఉంది. కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతూ ఏమన్నారు, పాయింట్ నెంబర్ 1, మరి కూటమి ప్రభుత్వాన్ని, మరి ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం కోసం మేము బాగా జెండాలు పట్టి తిరిగాం Pawan Kalyan గురించి, అందుకే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అన్న కామెంట్కి వీళ్ళిద్దరూ లోకల్ లొల్లికి, పంచాయతీకి, వ్యక్తిగత ఘర్షణకి ఇంత ఆపాదించవలసిన అవసరం లేదు. సో ఇప్పుడు ఇందులో సూక్ష్మంగా గమనిస్తే కుల రాజకీయం చేసి చిచ్చు పెట్టడం ఒక ఎత్తు అయితే, కూటమి మధ్య చిచ్చు పెట్టాలని ఇందులో ఒక కుట్ర కోణం ఉంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే Pawan Kalyan గారు ఈ మధ్య ప్రధానమంత్రి గారి మీటింగ్లో కర్నూలులో కూటమి ప్రభుత్వం మళ్ళీ ఇంకో 15 సంవత్సరాలు ఉండాలని అని పదే పదే రిపీటెడ్గా చెప్తున్నాడు. ఎందుకు మళ్ళీ 15 సంవత్సరాలు ఉండాలని ఆయన రిపీటెడ్గా చెప్తున్నాడు అంటే బంధం అంత స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో కనిపించకుండా పోవాలి, డెడ్ అయిపోవాలి. పోవాలి అంటే కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాలు ఉండాలి అధికారంలో అనేది ఆయన సంకల్పం. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం ఒక అలయన్స్ స్ట్రాంగ్గా ఉండి ముందుకి సంక్షేమం అభివృద్ధి వైపు దూసుకెళ్తున్న సందర్భంలో ఈ కూటమి మధ్య కూడా చిచ్చు పెట్టే ప్రయత్నంలో భాగం ఒకటైతే, కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నంలో ఇంకొక భాగం ఉంది అనేది అర్థమవుతా ఉంది. దీనికి తోడుగా మనం ఇంకొక విషయం వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, సోషల్ మీడియా వేదికగా తీసుకొని ఎవరిని పడితే వాళ్ళని బ్లేమ్ చేసేసి వ్యక్తిత్వ హననం చేసేసి దానివల్ల కూటమి ప్రభుత్వం వాళ్ళు వాళ్ళని శిక్షలు వేసి జైలుకు పంపిస్తే, ఎవరైతే వ్యక్తిత్వ హననం చేసి సోషల్ మీడియాని మిస్యూజ్ చేసుకొని దుర్వినియోగం చేసేసి వ్యక్తిత్వ హననానికి పాల్పడి జైలుకి వెళ్తే వాళ్ళంతా వీళ్ళ మనుషులు, అంటే పెయిడ్ బ్యాచ్ అని చెప్పవచ్చు. ఎందుకు పెయిడ్ బ్యాచ్ అంటే ఎవరైతే సోషల్ మీడియా ద్వారా కూటమి నేతల్ని తిట్టి జైలుకి వెళ్ళి వస్తారో వాళ్ళకి 1,00,000 రూపాయలు అని చెప్పి ఈ మధ్య వెలుగులోకి వచ్చింది. అందులో మళ్ళీ కుల రాజకీయం, మళ్ళీ అందులో కూడా కుల రాజకీయం, కులం రంగు అంటారు. ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఏంటంటే
ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దానికోసం యువత వ్యక్తిగత అవసరాల కోసం అలా జైలుకి వెళ్ళి వాళ్ళ బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు.
ఒకటి ఎస్ ఇక్కడ రకరకాల అంశాలు, సామాజిక కోణం ఉంది ఇందులో.
వెళ్ళి వచ్చిన తర్వాత పేమెంట్ కూడా ఇవ్వట్లేదు.
ఇప్పుడు ఆ యువత జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతారు. రెండోది, వాళ్ళ మీద ఒక బ్రాండ్ ఇమేజ్, బ్యాడ్ ఇమేజ్ అయితే పడుతుంది. సో అది వ్యక్తి మీద కాదు, ఆ కుటుంబం మీద కూడా పడుతుంది. మూడో అంశం ఏంటంటే ఆ యువత ఇంకా పనికి రాకుండా పోతారు. నాలుగో అంశం ఏంటంటే ఆ యువత అదే చెడదారిని పట్టే అవకాశం ఉంటుంది. అంటే దారి తప్పేటట్టుగా వీళ్ళు చేసేసి ఆ దారి తప్పిన తర్వాత ఇంకా ఎటు అవకాశం లేక వీళ్ళ జెండా పట్టుకొని తిరుగుతారని ఒక కోణం, ఒక దుర్మార్గమైన కోణం ఇందులో ఉంది. సో
రాజకీయ లబ్ధి కోసం ఎంతకైనా తెగిస్తారంటారు.
అంతే, శవ రాజకీయం, కుల రాజకీయం అని అన్నది అందుకే నేను. సో ఈ చెక్కులు ఇస్తామన్నారు, ఆ చెక్కులు ఎవరికి ఇచ్చారనేది వెలుగులోకి వచ్చింది. ఒక 100 మందికి చెక్కులు ఇస్తే ఒక 50 మందికి చెక్కులు క్లియర్ అయినాయి, ఇంకొక 50 మందికి చెక్కులు క్లియర్ అవ్వాలి. ఇది ఒక అంశం. ఆ క్లియర్ అయిన 50% ఎవరు అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కరడుగట్టిన కార్యకర్తలు. అంటే ఇందులో కూడా కుల రాజకీయం చేసుకుంటూ యువతని చెడుదారి పెడదారిని పట్టిస్తూ వాళ్ళని దేనికి లైఫ్లో పనికి రాకుండా చేయటం ఒక దుర్మార్గమైన కోణం అయితే, ఇందులో మళ్ళీ కులానికి కూడా మళ్ళీ రంగు పులిమే కార్యక్రమం చేస్తున్నారు. ఎక్కడ ఏ సంఘటన జరిగినా వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ పర్యటన పేరుతో దాన్ని రకరకాల శాంతి భద్రతల సమస్యగా కూడా ఈ పర్యటనలన్నీ కూడా మనం గతంలో చాలా సందర్భాల్లో చూసాం. ఇప్పుడు కొత్తగా ఈ కులాలను ఆపాదించి కూటమి ప్రభుత్వాన్ని కూడా మధ్యలో కూడా చిచ్చు పెట్టే విధంగా Pawan Kalyan కి సంబంధించిన సామాజిక వర్గం ఆయనను గెలిపించుకున్నాం, కూటమిని గెలిపించుకున్నాం అనే ఆ యాంగిల్లో కూడా ఒక కుట్ర కోణంలో వీళ్ళు మాట్లాడుతున్న మాటలు అనేది వీళ్ళంతటి వీళ్ళు మాట్లాడట్లేదు. వీటి వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్క్రిప్టు స్కెచ్ ఉందనేది మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చు పెట్టి దాని ద్వారా చలి కాసుకోవాలి, దాని ద్వారా ప్రజల ఆదరణ పొందాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గమైన, నీచమైన, నికృష్టమైన రాజకీయానికి తెరపడే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఇప్పటికే ప్రజాదరణ కోల్పోయింది, ప్రజలు ఆదరించడం కోల్పోయారు. పార్టీ శ్రేణులంతా కూడా వేరే పార్టీలకు జంప్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్న సందర్భంలో పార్టీ కనుమరుగైపోతున్న దశలో ఇటువంటి కుట్ర రాజకీయానికి పాల్పడ్డారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్క్రిప్టు స్కెచ్గా మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
మరి వైసీపీ తను రాజకీయంగా తన భవిష్యత్తు కనుమరుగైపోతున్నటువంటి నేపథ్యంలో మరోసారి ఈ విధంగా కుల రాజకీయాలు, మత రాజకీయాలు, కుట్ర రాజకీయాలు తెరపైకి తీసుకువస్తుందని, వీటి అన్నింటినీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి రవీంద్రబాబు గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.